కానీ దేవుడు అంటున్నాడు, నీ హృదయం శుద్ధంగా ఉందా? నీ హృదయం శుద్ధంగా ఉందా? లేదా ఇంకా బాధిస్తూనే ఉన్నావా? ఇంకా వాళ్ళ పట్ల నువ్వు ద్వేషంతోనే ఉన్నావా? యోబు గారిని కూడా చూస్తామండి, వాళ్ళ స్నేహితుల పట్ల ప్రార్థన చేస్తే దేవుడు యోబు గారిని హెచ్చించాడంట, రెండంతలుగా ఆశీర్వదించాడంట. మరి చూడండి, అంత బాధలో కూడా ఎవరి కోసం ప్రార్థిస్తున్నాడు? స్నేహితుల గురించి ప్రార్థిస్తున్నాడంట. అలాంటి హృదయాన్ని ఇతరులకు చూపిస్తున్నావా? దేవునికి సాక్షులు అంటే అదేనండి. హృదయం, అరే ఏం కాదు, ఓకే క్షమించేస్తున్నాను, వదిలే, అయిపోయింది, ఏదో తెలియకన్నా వదిలే, సరే వదిలేసే, ఇప్పుడు నుంచి సమాధానంగా ఉందాము అని నువ్వు అలగలుగుతున్నావా? అని నువ్వు అనగలిగితే నువ్వు ఆ దేవుని హృదయాన్ని నువ్వు కనపరిచినట్టే. ఇది చెప్పక్కర్లే, ఆది కాండము 22 ఇదిగో దేవుడు ఇలా చేశాడని చెప్పక్కర్లే. నిన్ను చూసిన వాళ్ళే నీ దేవుని చూస్తారు. నువ్వు ఎలాగైతే హృదయం శుద్ధి కలిగి నువ్వు దేవుని చూసావో, నిన్ను చూసిన వారు ఆ దేవుని చూస్తారు. ఆ దేవుని చూడటం ఎవరి వల్ల అయింది? మీరు క్షమించడం వల్ల అయింది. అంటే తెలియకుండా మీరు ఏమయ్యారు? సేవకులయ్యారు. సేవకులయ్యారు. సేవకులు పిలుపేంటి? ఇందాకే చెప్పాను కదా, ఆత్మలు రక్షించడం. ఆత్మలు రక్షించడం. ఇవాళ ఎంతోమంది అన్యులు కూడా మారుతున్నారు. నేను పలానా వాళ్ళ వల్ల మారాను, పలానా వాళ్ళ వల్ల మారాను అంటున్నారు. ఎందుకు పలానా వాళ్ళ వల్ల? దేవుడే డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడచ్చు కదా. అదే అంటున్నాడు, సేవకులు అంటే కేవలం ఇక్కడ ఉన్నవారే కాదండి, అందరము సేవకులము. ఆ దేవుని హృదయాన్ని కలిగి ఉన్నవారము మనము. ఎలా ఉంది నీ హృదయం? ఎలా ఉంది నీ తలంపులు? ఎలా ఉన్నాయి? నీకు దేవునికి విరోధంగా ఉందా? దేవుడు అంటున్నాడు, తీసివేసే, తీసి పక్కన పడే, పీకి పక్కన పడే. కలుపు మొక్కలు వస్తాయి కదా, తీసి పక్కన పడేస్తారు కదా, అలాంటివి ఏమనంటే తీసి పక్కన పడే. నా సన్నిధానంలోకి వచ్చావు నువ్వు, నిన్ను నేను శుద్ధీకరిస్తున్నాను, నేను క్షమిస్తున్నాను. ఒకవేళ నువ్వు క్షమించలేకపోతున్నావా, పరలోక ప్రార్థన చెప్పడానికి నువ్వు అర్హుడు కావు. మరి నువ్వు ఇతరులను క్షమించడానికి సిద్ధంగా లేవు, దేవుని హృదయాన్ని కనపరచడానికి సిద్ధంగా లేవు, దేవుడు నిన్ను ఎలా క్షమించాలి?